శ్రీమన్నారాయణ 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 నీ పాదమి శరణు. గ్రామస్తులంతా కూడా కొందరు విభూతులు బట్టలు పెట్టుకుని వాళ్ళంతా నేర్చుకొని వస్తున్నారు. ఈ భూతి వాళ్ళు ఏదో లాక్కొని వస్తుంటే గంభీరంగా నడుచుకుంటూ వస్తున్నారు. అయ్యే ఏం చేశారు వాళ్ళంతా చేతుల కర్ర, వాళ్ళందరూ కూడా ఏదో అతన్ని నేరస్తులు లాక్కొచ్చి లాక్కొస్తున్నారు. అయ్యే ఈసారి ఏం చేశారు స్వామి చెప్పండి మీరు. వారు వేరే గ్రామస్తులు, వాళ్ళు చెప్తున్నారంటే స్వామి ఈ వ్యక్తిని ఎవరో చెప్పండి, మేము ఇతన్ని శిక్షించక తప్పదు అన్నాడు. చెప్ ఏం చేసి చెప్పు నాయన అన్నాడు. నాయన శ్రావణభూతి ఏం చేశావు అన్నాడు. గురువుగారు మీరు చెబుతున్నప్పుడు కొన్ని మాటలలో మీరు ఏం చెబుతున్నారో నేను గ్రహిస్తూ ఉంటిని. ఏం గ్రహించినావురా? ఏమీనూ లేదు. భగవంతుడు సర్వేశ్వరుడు వెంకటేశ్వర స్వామి ఈశ్వరుడు ఇన్ని రూపాల్లో ఉన్నారు, వాళ్ళని సేవిస్తే సకల దోషాలు పోతాయన్నారు. అవునా? అవును, భగవంతుడు సేవిస్తే దోషాలు పోతాయి, అందుకంటే అందులో తప్పే ఉంది. పాహిమాం రక్షమాం శరణు ప్రభు శరణు సర్వస్వం ఈశ్వర ప్రణిధానం. ఈశ్వర ప్రణిధానం అదే తెలియజేస్తుంది. మన సర్వస్వాన్ని ఈశ్వరుడికి సమర్పించేస్తే, ఆయన పదాలను పడేస్తే ఆయన రక్షిస్తాడు, సర్వదోషాలు పోగొడతాడు. ఇది తప్పేం లేదు చెప్పాను అని అన్నాడు గురువుగారు. అవును కదా గురువుగారు, మరి మీరేం చేయించుంటారంటే ఏం చేస్తారో చెప్పు ఆయన అన్నాడు. మరి అడుగుడు ఏం చేయించుంటున్నాడు? ఏం చే అయ్యా మేము ఇక్కడ ఒక చిన్న ఆలయం ఉంది, అక్కడ మేము ఈ యొక్క అనేక దోషాల వల్ల అనేక కర్మల వల్ల అనేక మంది కష్టాలు పడుతున్నారు. అనేక కష్టాలు పడుతుంటే వాళ్లకు మేము అది చూసి ఇది చూసి ఏదేదో చూసి జన్మ నక్షత్రమో నామ నక్షత్రమో అది ఇది అని చూసి నీకు ఈ దోషం పట్టుకుంది, ఈ దోషం వల్ల మీ ఇంట్లో కష్టాలు ఉన్నాయి, ఇది చేస్తే పోతుంది పరిహారంగా అంటున్నాను. మేము పరిహారం మామూలు ఇప్పటి నుంచో వస్తున్నటువంటి ఆచారం ఇది, ఈ ఆచారంలో ఇది తప్పేముంది అని. అవును మీరు చెప్పాను తప్పులేదు. ఎందుకు మానవులు అనేక కష్టాలు, దుఃఖాలు, బాధలు వస్తుంటాయి. వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? అది పోవడానికి ఏదో దారి ఎత్తుక్కోవాలి. ఏదో దారి ఎత్తుకున్నప్పుడు భగవంతుడు కనపడ్డ వాళ్ళ కంటికి ఏం కనపడుతుంది? దోష నివారణ పూజలు ఏమన్నా ఉంటే అవి చేయడానికి. అరే సర్వేశ్వరుడు సర్వకాల సర్వావస్థలందు మనల్ని అనుగ్రహించేవాడు మన ముందర ఉన్నాడు. ఆయన్ని పూజించి ఆయన్ని ధ్యానించి మనం కర్మలను తొలగించమంటే సత్యనారాయణ వ్రతం ఉంది, మహావ్రతాలు ఉన్నాయి, ఇవన్నీ చేసుకుంటుంటే చాలా ఆనందంగానే ఉంటుంది. అయితే మీరేం చేస్తున్నారు? మేము ఆ పూజ ఈ పూజ అనేసి చేస్తున్నాము. అవునా, ఏమి తప్పే ఉంది భూతి దీంట్లో, నువ్వెందుకు అక్కడ పోయి ఏం చేసావు? గురువుగారు, వీళ్ళు ఈ దోషానికి ఇంత డబ్బు, ఆ దోష నివారణకి ఇంత డబ్బు, ఈ దోష నివారణ చేయాలంటే ఈ రంగు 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 ఉంగరాలు ధరించండి, ఈ దోషం పోవాలంటే ఈ పలానా నెంబర్కు ఫోన్ చేయండి, ఈ నెంబరులో అనంతమైనటువంటి శక్తి ఇది కలిగినటువంటి మా దగ్గర తాయెత్తులు ఉన్నాయి, ఆ తాయెత్తులు ఇస్తాము, దాంతో దోషాలు పోతుంది అని చెప్తున్నారు. సరే, తాయెత్తులు ఇవన్నిట్లో దోషాలు పోతాయి అని మీరు కొంచెం నేర్పించిన నాకు మంత్రాలు ఉన్నాయి, నేను అటువైపు కూర్చున్నాను, అక్కడ ఒక చిన్న విగ్రహం పెట్టుకున్నాను, దోషములు ఉచితముగా పోగొట్టబడను అని చెప్పాను. దోషాలు ఉచితంగా పోగొట్టడం ఏంది నాయన? గురువుగారు మీరేం చెప్పారు? దైవాన్ని నమ్ముకోమన్నారు. దైవాన్ని నమ్ముకోలేదు, అమ్ముకోకూడదన్నారు. అవును అన్నాను. కానీ వీరు దైవాన్ని అమ్ముకుంటున్నారు ఏం వెలబెట్టి? ఈ వంద రూపాయలని, రెండు వందలని, మూడు వందలు, ఒక్కొక్క దోషానికి ఒక్కొక్క రే విధమైనటువంటి ధర చెప్పి చేస్తున్నారు గురువుగారు. తప్పునైనా తప్పు. జీవించడానికి ఏదో ఒక మార్గం వెతుక్కోవాలి. కోటి విద్యలు కూటి కొరకే. మానవులు వారి వారి బాధలను తీర్చుకోవడానికి వారు ఇట్లాంటివన్నీ ఆచరిస్తూ ఉంటారు. ఇది ఆచారంలో ఏదో ఒక మూల ఉన్నటువంటి ఆచారం. కానీ నువ్వు చెప్పిన నువ్వు యోగశాస్త్రాలను చదువుకున్నావు, ఆ యోగానుసారం యోగ సిద్ధి అనుసరించి మానవుల విద్య అస్మిత రాగద్వేష అభినివేశ పంచక్లేశాలని చెప్పుకుంటున్నావు. అంటే ఏమి? అజ్ఞానం అనేది మన అన్ని కర్మలకు మూలము. అవిద్య, అవిద్య అంటే జ్ఞానం లేకపోవడం, అస్మితం అంటే నా యొక్క అని, రాగ ద్వేషం, రాగాలు అంటే మీ ప్రేమల మీద పెట్టుకొని ఒకరి మీద ప్రేమ పెట్టుకుని ఒకరు వేరే ద్వేషించడం, ఆ ద్వేష భావనలు, ఈ యొక్క ఇలాంటి విధాలు పెట్టుకొని ఈ పంచక్లేశాల వల్ల మానవులు కష్టాలు తెచ్చుకుంటూ ఉంటారు అని మీ నేను చెప్పాను. అంతే నాయన కదా నాయన అన్న. మరి కష్టాలు పంచక్లేశాల వల్ల వల్ల అంటే మన అజ్ఞానం వల్ల కష్టాలు వస్తాయి, జ్ఞానం వస్తే కష్టాలు పోతాయి కదా, ఎందుకు బాగుపోతాయి? జ్ఞానం తెచ్చుకొని ఆ కర్మలకు వ్యతిరేకంగా మనం పనులు చేసుకుంటే పోతుంది.
తప్పు తప్పు తెలుసుకున్నావు, క్షమించు అంటే అయిపోతుంది కదా. మారిపో, మంచి దారిలో పోవు, ఎందుకు సంపాదించవు, ఎందుకు పోదు కష్టం అని నేను ఆలోచించింది గురువుగారు. ఇలా నేను ఆలోచించిన తర్వాత ఇక్కడ వీరికి ఉచిత దోష నివారణ పద్ధతులను మంత్రములు చెప్పుచుంటిని. వారి దగ్గర వింటిని ఆ మంత్రములు, అదే మంత్రములు నేను ఇక్కడ చెప్పుచుంటిని. అదే విధముగా వారికి అదే విధముగా నీళ్లు పోని పోస్తుంటే, నాయన ఇలాంటి నీకెందుకు, ఎవరి పని వాళ్ళు చేయాలి. పరధర్మం చేస్తే మనకి ఈ విధమైన కష్టాలు వస్తాయి. వాళ్ళు వాళ్ళు వదిలే వాళ్ళు కర్మలు పడలేస్తారు. నువ్వెందుకు ఇలా జోలికి పోతావు? నువ్వు వచ్చి గమ్మ ఇక్కడ కూర్చో. నమో కృష్ణ నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురు.